నీ యందు భక్తి కలిగి జీవిస్తాను, భక్తి కలిగి జీవిస్తాను. ఎందుకంటే నీవు నా పట్ల ఎన్నో ఆశ్చర్యకార్యం చేస్తావు, ఎన్నో అద్భుతాలు చేస్తావు, నన్ను ఆదుకున్నావు, సహాయం చేస్తావు. నీవు నన్ను ఆదుకోకపోయింటే, నీవు నన్ను బ్రతికించకపోయింటే ఈరోజు నా స్థితి మరోలా ఉండేది, ఈరోజు నా పరిస్థితి ఇంకొకలాగా ఉండేది. ప్రభువా, నీవు నా పట్ల ఆశ్చర్యకార్యం చేశావు కదా, ఆశ్చర్యకార్యం చేశావు కదా ప్రభువా. అందుకనే ఇక నీ యందు భక్తి, ఇక నీ యందు నేను భక్తిని ఎప్పుడు విడిచిపెట్టను. అమ్మా, ఎన్ని ఆశ్చర్యకార్యం చేసినావు. నీ కుమారుడు ఎక్కడో పోయి ఉంటే దేవుడు కాదా పట్టుకొచ్చింది? నీ భర్త ఎక్కడో ఉంటే దేవుడు కదా పట్టుకొచ్చింది? హాస్పిటల్ వెళ్ళి చూపించుకుంటే ఆపరేషన్ చేయడానికి ఎంత డబ్బు అవుతుందంటే దేవుడు కదా ఆపరేషన్ లేకుండానే నీకు బాగు చేసింది. సంతానం లేకపోతే ఏడుసి ఏడుసి ఉన్నప్పుడు దేవుడు కదా నీకు సంతానం ఇచ్చింది. ఇల్లు లేకపోతే, స్థలం లేకపోతే స్థలాన్ని ఇచ్చింది దేవుడు కదా. ఆ స్థలంలో ఇల్లు కట్టించుకున్నావంటే అది దేవుడిచ్చింది కాదా? మరి ఆయన ఎంతే ఎంత భక్తి ఉండాలండి. పిచ్చి పిచ్చి వారిగా మారిపోవాలి మనం. రెండవది, ఆయనపై ఎందుకు భక్తి కలిగి ఉండాలంటే తెలివి కావాలి నీకు. తెలివి ఈరోజు తెలివి లేక అజ్ఞానంలో నడిచేవారు ఎందరో ఉన్నారు. తెలివి కావాలి, తెలివి కావాలి. అడగండి, ప్రభువా నా భర్తకు తెలివి లేదు, నా భార్యకు తెలివి లేదు, నా పిల్లలకు తెలివి లేదు, నాకు తెలివి లేదయ్యా. నీ యందు భక్తి కలిగి జీవిస్తున్నానయ్యా, నువ్వంటే నాకు ఇష్టము తండ్రి. ఈ భక్తి వల్లనైనా నా భర్తలో తెలివిని పుట్టించు, నా పిల్లలకు తెలివి కలగచేయి, నా భార్యకు తెలివి కలగచేయి. తెలివి లేక, జ్ఞానము లేక మూర్ఖంగా ప్రవర్తిస్తూ, కోపంగా తయారవుతూ, కోపిష్టోనిగా కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఒకరినొకరు చంపుకుంటూ, పగలు ప్రతీకారాలు తీర్చుకుంటూ ఎంతో మంది సాతాను బాటలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకనే ప్రభు యందు భక్తి కలిగి జీవించు, ప్రభు యందు భక్తి కలిగి జీవించు. అయ్యా, నీ యందు భక్తి కలిగి జీవిస్తాను. నా భర్తకు తెలివిని అనుగ్రహించు, నా పెద్ద కుమారుడికి, నా కుమార్తెకు, నా పిల్లలకు తెలివిని కలిగి.
చేయండి, ప్రార్థించండి. మూడవదిగా ప్రభు నీకు సహకారిగా ఉండబోతున్నాడమ్మా. అమ్మా, దేవుడు సహకారిగా లేకపోతే నువ్వు రూపాయి పుట్టించుకోలేవు, ఒక్క రూపాయి నువ్వు సంపాదించుకోలేవు, కొద్దిగా ఆరోగ్యాన్ని కూడా నువ్వు పొందుకోలేవు. చేతులు జోడిస్తున్నాను, ప్రభువా నాలో ఉన్న రోగాన్ని తీసివేయి, నీ యందు భక్తి కలిగి జీవిస్తాను యేసయ్యా, భయభక్తులు కలిగి జీవిస్తాను యేసయ్యా. నాకున్న రోగము, నాకున్న వేదన, నాకున్న కష్టము, నాకున్న నష్టము, మనోవేదన తొలగించండి. నీకు భక్తి కలిగినటువంటి వ్యక్తిగా నేను ఉంటాను యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ యందు పడిన ప్రయాసము శాశ్వత కృపగా నాయందు నిలిపితివి. నీ యందు పడిన ప్రయాసము శాశ్వత కృపగా నాయందు నిలిపితివి. నీవు నా స్వాస్థ్యమే, నేను నీ సొంతమే, నా గళమెత్తి నిన్ను కీర్తించేదా, నా హృదయాన కొలువైన యేసయ్యా. ప్రార్థించుకో. నేను ప్రార్థించబోతున్నాను, ప్రార్థించబోతున్నాను. అయ్యా, ఇంకా నేను నా భక్తిలో నేను నటించను, భయభక్తులు కలిగి జీవిస్తాను, భక్తి కలిగి జీవిస్తాను, నటించను. సేవకుడు వస్తున్నాడంటే భయపడి లేదా ఇంకొకటో నేను చెయ్యను. నాకున్న అన్నిటినీ ఈ సన్నిధిలో ఇప్పుడే వదిలిపెట్టేసుకుంటున్నాను అని తీర్మానం తీసుకున్న వారు మీ కుడి చేయి ప్రభుకి చూపించండి. దేవుడు మరి తన దాసుడైనటువంటి రవణ గారు మీకోసం ప్రార్థన చేస్తారు, మీకోసం ప్రార్థన చేస్తారు. మొదటగా మీకు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు దేవుడు, అందును బట్టి భయభక్తులు కలిగి జీవించాలి. రెండవదిగా తెలివి రావాలి, జ్ఞానం కలగాలి, అందుకోసం నువ్వు భక్తి కలిగి జీవించాలి. మూడవదిగా దేవుడు నీకు సహకారాన్ని అందించాలి, సహాయాన్ని అందించాలి. నీ పక్షాన వహించి నీ శత్రువులను నీకు దూరపరచాలి దేవుడు. అందుకోసం నువ్వు భక్తి కలిగి జీవిస్తాను ప్రభా మాట ఇవ్వు. ఈ మూడు మాటల కొరకు మరి అన్న రాజన్న గారు ప్రార్థన చేస్తారు.
కృపా సత్య సంపూర్ణుడా యేసయ్య, పరిశుద్ధాత్మదేవ, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. ఈ ప్రార్థన ప్రారంభం నుండి ఇంతవరకు ఆశీర్వాదకరంగా మాకు దీవెనకరమైనటువంటి నీ మాటలను సెలవిచ్చినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. పాటల ద్వారాగా, వాయిద్యముల ద్వారాగా మీరు మహిమ పొందుకున్నందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఆరాధనలో ఘనంగా మీరు జరిపించినందుకై కూడా నా తండ్రి, నీ మహిమను మాపై కుమ్మరించినందుకై కూడా మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నీ పరిశుద్ధాత్మ పవర్తో ఇంతవరకు నడిపించిన విధానమును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నీ దాసులను నీ సిలువ చాటున మరుగుపరుచుకొని ప్రభా, నీ యందు భక్తి కలిగితే కలిగి ఉంటే ఎటువంటి లాభములు ఉంటాయో అనేది తేటగా సూటిగా మీరు సెలవిచ్చినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము నాయనా. భక్తి కలిగి ఉండుట వలన ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు జరుగుతాయని, భక్తి కలిగి ఉండుట వలన తల్లి తెలివి మాకు అనుగ్రహించబడుతున్నదని, భక్తి కలిగి ఉండుట వలన మాకు సహకారిగా ఉంటావని నువ్వు సెలవిచ్చిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నీ దాసుని ఇంకా ఇంకను అభిషేకించుకొని తండ్రి, నీ వాక్కులను తండ్రి నోటి నుండి బూరగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఇంకా ఇంకా లోతైనటువంటి మర్మములతో నీ దాసుని అభిషేకించుకొని నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మాటలు మాకు సెలవిచ్చి ఉన్నావు. ఈ మాటల ద్వారా మా జీవితాలు ధన్యకరంగా మేము మార్చుకోవడానికి సహాయం చేయండి. మేము వింటూ ఉన్నాం, పెడచెవిన పెడుతూ ఉన్నామేమో తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకునైనా మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఈ మాటల ద్వారాగా తండ్రి జీవితాన్ని మేము ఫలభరితంగా మార్చుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఈ మూడు విషయాలు మేము మా హృదయాల్లో ఉంచుకొని నడిపించబడినట్లుగా సహాయం చేయమని సమస్తము నీ చేతికి అప్పగిస్తూ, ప్రభా, నీ సన్నిధిలో తీర్మానముతో ఎవరైతే ప్రార్థన చేసుకుని ఉన్నారో ఆ తీర్మానాన్ని ప్రభా వారిని స్థిరపరిచి, బలపరిచి, వారి జీవితానికి, వాళ్ళ కుటుంబాలకు ఫలభరితంగా మార్చమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
హల్లెలూయా.